ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ జాగ్రత్త తల్లి, ప్రమాదం పొంచి ఉంది. పెను ప్రమాదం అనే చెప్పాలి. ఎందుకంటే ఈ రోజు అమావాస్య ఏదైతే ఉందో ఈ అమావాస్య నుండి మొదలుకొని వచ్చే అమావాస్య లోపు నీ జీవితంలో ఒక పెద్ద విపత్తు. ఈ మూడు పేర్లున్న వ్యక్తులే దానికి కారణం. వారి పేర్లు ఇందులో ఉన్నాయి. ఒక్కసారి ఈ పెట్టెను తెరిచి చూడు తల్లి, ఆ పేర్లేంటో కనిపిస్తాయి. ఒక్కసారి ఆ పేర్లను నువ్వు చూడగానే, నీ శత్రువుల పేర్లు నువ్వు చూడగానే ఒళ్ళు నీకు జలధరిస్తుంది. ఎందుకంటే వాళ్ళు నీకు పరిచయం ఉన్నవాళ్లే, నీకు తెలిసిన వాళ్లే. అయినా కూడా నిన్ను దెబ్బ కొట్టాలని, నీ పతనం చూడాలని, నిన్ను ఎదగనివ్వకూడదని, అన్ని చోట్ల నిన్ను ఆపేయాలని, ఏది కూడా నీ దాకా రాకూడదు అని, నీకు కట్టడి చెయ్యాలి అని, ప్రతి ఒక్కటి నీ జీవితంలో నుంచి దూరం చేసెయ్యాలి అని వారు చెయ్యని ప్రయత్నాలంటూ లేవు బిడ్డ. తంత్రాలు, మంత్రాలు, అంత్రాలు, యంత్రాలు ఎన్నో చేస్తూ ఉన్నారు. అవేంటో నువ్వు తెలుసుకోవాలి. ఎందుకంటే నీకు కేవలం ముప్పై రోజులు మాత్రమే ఉంది తల్లి. ఈ అమావాస్య నుంచి వచ్చే అమావాస్య అంటే కేవలం ముప్పై రోజుల్లో కూడా ఒక ఒక పెద్ద విపత్తు అన్నది కాచుకు కూర్చోంది. ఒక పెద్ద ఆపద రాబోతోంది. జాగ్రత్త, బయటపడాలి, తెలుసుకోవాలి. దాని నుంచి ఎలా బయటపడాలో నువ్వు ఈరోజు ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే, లేకపోతే బాధపడతావు తల్లి అంటూ బాబాగారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక నిగూఢార్థం దాగి ఉన్నటువంటి ఒక సందేశంతో వచ్చారండి. అసలు బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారు? బాబాగారి మాటల వెనుక ఉన్న మర్మం ఏంటి? మాటల వెనుకున్న అంతరార్థం ఏంటి? అర్థం ఏంటి? పరమార్థం ఏంటి? తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే ఈరోజు అమావాస్య, ఇంతమంది సాయి భక్తులుండగా కూడా ఇది మీ కంట పడింది, మీ చెవిన పడింది అంటే అర్థం ఏంటంటే బాబాగారు ఇది మీకోసం తీసుకువచ్చారనే కదా అర్థం. అంటే ఏదో ఒక రూపంలో అపాయం రాబోతోంది. తెలిసిన వారి రూపంలోనా, తెలియని వారి రూపంలోనా, అయిన వాళ్ళదా, బంధువులదా, ఏదో ఒక రూపంలో అయితే ఆపత్తు రాబోతోంది, విపత్తు రాబోతోంది. దాన్ని బాబాగారు ఈ రోజు హెచ్చరిస్తున్నారు. కనుక బాబాగారు ఇలాంటి సందేశాలు, సూచనలు అందించినప్పుడు మనం అందుకున్నాము అంటే బాబాగారి అడుగుజాడల్లో అలాగే నడుచుకుంటూ వెళ్ళి బాబాగారి గొడుగు నీడ కిందకి చేరుకున్నామంటే అంతటితో అంతమైపోతాయి మన ఒక ప్రతి కష్టము, కన్నీరు, బాధలు అన్నీ కూడా. ఎలాంటి పీడలు, పిశాచాలు ఎవరు ఏం చేసినా కూడా మన దరిదాపుల్లే కూడా రావు. కాబట్టి ఈరోజు బాబా గారు ఏం చెప్పబోతున్నారో తప్పకుండా తెలుసుకుని తీరాల్సి ఉందండి. ముందుగా మన వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే బాబా గారు ఏం చెప్తున్నారు అన్నది అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇన్నాళ్ళుగా కూడా మన ఛానల్ మీద, మన బాబా గారి మీద అభిమానాన్ని, ప్రేమను ఎలా చూపించారు మీరు? ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ అందించారు. ఇక నుంచి మీకు ఇంకొక బాధ్యత కూడా పడింది. ఏంటది అంటే, మీరు లైక్ ఇవ్వగానే మనకు హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కామెంట్ బాక్స్లో, పక్కన స్టార్ సింబల్ ఉంటుంది. మీరు అక్కడ క్లిక్ చేయగానే కొన్ని పాయింట్స్ అనేవి కనపడతాయి. పాయింట్స్ మీద మీరు క్లిక్ చేస్తే పాయింట్స్ అనేవి మన వీడియోకి యాడ్ అవుతాయి. అప్పుడు మన వీడియో యూట్యూబ్లో టాప్లో ఉంటుంది. ఇంకొంతమంది సాయి భక్తులకి, ఇంకొంతమంది నిరాశ నిస్పృహలో ఉన్న వాళ్ళకి మన బాబా గారి సందేశం రీచ్ అవుతుంది. కాబట్టి ఇన్నాళ్ళు ఎలాగైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేశారో ఇప్పటి నుంచి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ని, అభిమానాన్ని, బాబా గారి మీద భక్తిని ఇలా తెలుపుకుంటారని ఆశిస్తున్నాను. నిన్న ఒక అమ్మాయి నాకు ఇన్స్టాలో మెసేజ్ చేసిందండి. విషయం ఏంటంటే, ఇంట్లో అత్తమామలు అమ్మాయికి రోజు కూడా టార్చర్ పెడుతున్నారు. అంటే సరిగా పట్టించుకోవట్లేదు, సూటిపోటి మాటలు, సరిగ్గా తిన్నా, పడుకున్నా, కూర్చున్నా, లేచినా ఏదో ఒక్కొక్క మాట అంటూనే ఉంటారు. కారణం ఏంటంటే ఈ అమ్మాయి వాళ్ళు పేదవాళ్ళు, వాళ్ళు అంత కట్నం ఇవ్వకుండా చేశారన్నట్టు. ఇక వాళ్ళ ఆయన అంటే వాళ్ళ ఆయనకి ఈ అమ్మాయి అంటే చాలా ఇష్టం, కానీ అమ్మా నాన్నల మాట ఎదురు చెప్పలేడు, ఇక వాళ్ళ ముందు నోరు విప్పడు. ఈ అమ్మాయి అయితే నలిగిపోతుంది, ఎదురు చెప్పలేదు, అలాగని వాళ్ళ మాటలు భరించలేదు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది అక్క నాకు చనిపోవాలి అని అనిపించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి అక్క. నిజానికి నాకు నేను స్కూల్కి వెళ్ళే టైం నుంచి కూడా నేను బాబా భక్తురాలిని. నేను నాకు బాబా అంటే చాలా ఇష్టం. అందుకే మీ ఛానల్లో వీడియోస్ చూస్తూ ఉంటాను నేను. బాబా గారి వీడియోస్, బాబా గారి ఓదార్పు దొరుకుతుంది, మంచి దారి దొరకపోతుందా, నేను నమ్మిన బాబా నా చెయ్యి వదిలిపెడతాడు అన్నట్టు నేను ఛానల్ చూస్తూ ఉన్నప్పుడు, వీడియోస్ చూస్తున్నప్పుడు మీరు ఈ గురువుగారి గురించి చెప్పారు. ఒక్కసారి సరే అక్క చెప్తున్నారు కదా అని గురువు గారికి కాల్ చేశాను. గురువుగారు ఏం చేశారో తెలియదక్క. నిజానికి నెల అయ్యింది, నెల పూర్తయింది. తర్వాత అత్తమామల్లో ఎంత మార్పు వచ్చింది అంటే, గురువుగారు నేను కాల్ చేసిన వారం నుంచినే వాళ్ళలో మార్పు వచ్చింది. వన్ మంత్ అయ్యేసరికి ఇంకా వాళ్ళ అమ్మాయిలాగా చూసుకుంటున్నారు అక్క, ఎంతో ప్రేమతో చూసుకుంటున్నారు. ఏం పూజలు చేశారో, ఎలాంటి పరిష్కారాలు అందించారో నాకు తెలియదు, చాలా ప్రేమగా చూసుకుంటున్నారు. నిజానికి నేను బాబా గారికి కృతజ్ఞతలు చెప్పాలి, గురువు గారికి thanks చెప్పాలి, మీకు చెప్పాలి అంటే ఎంత హ్యాపీనెస్ షేర్ చేసిందండి అమ్మాయి. ఇక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. అన్నీ కూడా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని అంతకంటే కూడా లేదు. మొండి సమస్యలను సైతం మీరు ఫోన్ కాల్ ద్వారానే పరిష్కరించుకోవచ్చు, అది కూడా మూడవ కంటికి తెలియకుండా.
ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారండి. అలాగే మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే తల్లి, రాబోయే ముప్పై రోజులు అంటే ఈ అమావాస్య మొదలుకొని వచ్చే అమావాస్య లోపు ఒక పెద్ద విపత్తు అన్నది జరగబోతుంది. దానికి కారణం ఈ ముగ్గురు వ్యక్తులే. వాళ్ళ పేర్లు కూడా ఇక్కడ ఇందులో ఉంచాను, ఈ పెట్టెలో ఉంచాను. ఒక్కసారి చూసి తెలుసుకో తల్లి, వాళ్ళెవరో, జాగ్రత్త పడు. అలాగే ఒక పెద్ద మార్పు కూడా నీ జీవితంలో రాబోతోంది. చెడులో కూడా మంచి అంటారు కదా, అలా అంత చెడులో కూడా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఎన్ని విధాలుగా నిన్ను పడగొట్టాలో అన్ని విధాలుగా పడగొట్టాలని చూస్తూనే ఉన్నారు. కానీ నీ సాయి నీ పక్కన ఉన్నాడు. నీకు రావాల్సిన, నీకు అందాల్సినవి అందిస్తూనే ఉంటాడు. చెడులో కూడా మంచి అంటే ఇంత చెడ్డ వార్తలో కూడా, ఇంత చెడు సమయంలో కూడా నీకు మంచి వార్తలు కూడా ఉన్నాయి. ఇదంతా కూడా నీ సాయి అనుగ్రహమే తల్లి. కాకపోతే ఆ వ్యక్తులు ఎవరు, ఏంటి అని నువ్వు తెలుసుకోవాలి. వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్త పడి తీరాలి. ఈ ముప్పై రోజులు ఏవైతే ఉన్నాయో వచ్చే అమావాస్యలోపు ఖచ్చితంగా నువ్వు జాగ్రత్త పడి తీరాల్సిందే. అసలు ఆ విపత్తు ఏంటి ప్రతి ఒక్కటి కూడా ఈరోజు చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. తల్లి, నీ చుట్టుపక్కన ఉన్న వాళ్ళ వల్లే ఎక్కువ శాతం నువ్వు అనుకుంటున్న పనులన్నీ కూడా అనుకూలమైన పనులు అంటే అవి ఎప్పటికీ జరగకుండా పోతున్నాయి. ఎందుకంటే నీ చుట్టుపక్కల నా వాళ్ళు నా వాళ్ళు అని అనుకునే వాళ్లే నీకు ఎక్కువగా హాని కలిగిస్తూ ఉన్నారు. వాళ్లే ఒక రకంగా చెప్పాలంటే నీ ప్రతి ఒక్క దుఃఖానికి, బాధకి వాళ్లే కారణమవుతున్నారు. ఎందుకు అంటే వారి మనసులో ఏదో ఉంది. అది ఏంటి అంటే నువ్వు ఎదిగిపోతున్నావు, నలుగురిలో మంచి పేరు తెచ్చుకుంటున్నావు, అది వారికి కంటగింపు కావట్లేదు, వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. అలా అందులో నుంచి వచ్చిన కుళ్ళు కుతంత్రంలో పుట్టుకొచ్చినవే ఇవన్నీ కూడా. నీకు ఇప్పటిదాకా ఏదైతే కష్టాలు బాధలు అనుభవించావో వాటన్నీ కూడా నీకు దూరం చేస్తాడు తల్లి నీ సాయి. ఎందుకు అంటే ఇక నుండి కూడా నీకు మంచి రోజులు అన్నవి వచ్చేలా నీ సాయి చెయ్యబోతున్నాడు. వారి ఆటలు కట్టించబోతున్నాడు. వారు ఎన్ని ఆటలు ఆడాలన్నా, ఎన్ని చేతలు చెయ్యాలి అన్నా కూడా నీ సాయి దగ్గరుండి మరి వారి ఆటలన్నీ కూడా కట్టించబోతున్నాడు. అందుకే నీ చుట్టుపక్కల వాళ్ళు, నీకు తెలిసిన వాళ్ళు ఏ విషయంలోనైనా సరే, ఎటువంటి మాటలైనా సరే నీతో వాళ్ళు మాట్లాడినప్పుడు నువ్వు తొందరపడి ఏది కూడా నోరు జారకు బిడ్డ. ఎందుకంటే ఒక్కొక్కసారి పరిస్థితులు బాగుండవు, దారుణంగా ఉంటాయి.
అలాంటప్పుడు నీ చుట్టుపక్కల వాళ్ళు ఉన్న వాళ్ళ విషయంలోకి నువ్వు దూరావు అంటే తొందరగా నీ మీదికి లేనివన్నీ కూడా తోసేస్తారు, నెట్టేస్తారు. ఎందుకంటే అలాంటి గుణగణాలే ఇక్కడ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. నువ్వు చెయ్యని తప్పుకు నిన్ను దోషిగా చేసేలాగా, నిన్ను అక్కడ తప్పు మనిషిగా నిలబెట్టేలాగా చేస్తారు. నువ్వు అక్కడికి వెళ్ళి చేసింది ఏంటంటే అక్కడికి వెళ్ళటమే నువ్వు చేసిన తప్పు. నువ్వేమి మాట్లాడలేదు, అలా చూస్తూ ఉన్నావు. ఒక్కసారి ఏదో మధ్యలో మాట మాట్లాడినందుకే తనే మొత్తంగా చేశారు అన్నట్టు కూడా చేస్తారు. జాగ్రత్త. నువ్వు చేసిన పనులు వాటిని కూడా పక్కన పెట్టేసి నువ్వు వాళ్ళ విషయంలోకి దూరావు అంటే మాత్రం చాలా ప్రమాదంలో ఇరుక్కుంటావు. ఈ మధ్య ఇలా ఎక్కువ చేస్తున్నావు తల్లి. ఎదుటి వాళ్ళ మాటల మధ్యలోకి దూరటం, ఎదుటివారి పనుల్లోకి దూరటం, అనవసరంగా వాళ్ళు అడగకపోయినా కల్పించుకునే సహాయం చెయ్యటం, దీని మూలాన చాలా ఎక్కువ ఎదురు దెబ్బలు అనేది నువ్వు తినటానికి అవకాశం ఉంది తల్లి. ఇక నీకు ప్రేమ, డబ్బు, చదువు అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా వీటి వల్ల ఏమవుతోంది అంటే కొంచెం దెబ్బతింటున్నాయి. ఇలా కానీ నువ్వు నీ చుట్టుపక్కల వాళ్ళ జనాల మధ్యలో కూర్చున్నప్పుడు ఏదైనా ఒక విషయం మాట్లాడాల్సి వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండు. ప్రతి ఒక్కటి కూడా ఒక్క ప్రశ్నకు సమాధానం, అలాగే నీ జీవితంలో జరగబోయే ప్రతి ఒక్క విషయాన్ని కూడా అక్కడ చర్చించకు, నలుగురిలో పెట్టకు. దానివల్ల నీకు ఒరిగేది ఏమీ లేదు. వాళ్ళు మాట్లాడుకోవటానికి నువ్వే వాళ్లకు ఒక ఆయుధాన్ని ఇస్తున్నావు. కాబట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా జాగ్రత్త. ఇక ఇంతకాలం కూడా డబ్బుకు సంబంధించి నువ్వు పడిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా తొలగిపోతున్నాయి తల్లి. నీ తండ్రి తొలగించేస్తున్నాడు. ఎందుకంటే ఇన్నాళ్ళు నువ్వు పడిన కష్టమన్నీ నీ బాబా చూశాడు, అన్ని చూస్తూ వచ్చాడు. ఇక చాలు, నా బిడ్డ పడుతున్న బాధలు చాలు. ఎందుకంటే తన జీవితంలో రాబోయే రోజుల్లో ఒక ప్రమాదం, ఒక విపత్తు కూడా ఉంది. వాటన్నింటినీ చెల్లా చెదురు చెయ్యాలి, చెదరగొట్టేయాలి. అలాంటప్పుడు ఈ సాయి తన జీవితంలోకి ప్రవేశించాలి. తన ఈ సాయి కలగజేసుకుంటేనే తన జీవితం బాగుపడుతుంది. ఒక బిడ్డ పట్ల తండ్రికి ఎంత కర్తవ్యం ఉంటుందో అంత కర్తవ్యంగా, అంత బాధ్యతగా ఇప్పుడు నేను ఉండాల్సిన సమయం వచ్చేసింది. ఎందుకంటే నా బిడ్డకు విపత్తు ఏర్పడబోతోంది, దాని నుంచి నా బిడ్డను కాపాడాలి అని సాక్షాత్తు ఈ సాయి వచ్చేశాడు. అందుకే ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, కొత్త అవకాశాలు నీకు కలుగుతాయి. కొత్త అవకాశాలు వచ్చినప్పుడు మాత్రం నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి తల్లి. డబ్బు ఉంది కదా, వచ్చింది కదా అని చెప్పి ఎలా పడితే అలా ఖర్చు పెట్టేస్తే ఆ తర్వాత డబ్బు లేదు అని చెప్పి బాధపడతావు. అలాంటి స్థితికి రాకు. ప్రతి ఒక్క మనిషి దగ్గరికి డబ్బు అనేది వస్తుంది, కానీ డబ్బు అనేది నిలకడగా ఉండదు తల్లి. దానికి కారణం లక్ష్మీదేవి చంచల స్వభావం. అమ్మ తనకు నచ్చిన చోట స్థిరపడిపోయి ఉంటుంది, నచ్చని చోట ఉండదు. ఆ నచ్చనితనం అంటే ఎప్పుడు అంటే తనకు వెతుక్కుంటూ వచ్చిన అదృష్టం, ఐశ్వర్యం, డబ్బులు, సంపద వాటన్నింటినీ ఎంతో గౌరవంగా ప్రేమగా నిలుపుకోవాలి. అంతేకాని వచ్చింది కదా అని దురహంకారంతో విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ పోతే అలాంటి చోట అమ్మ నిలబడదుగాక నిలబడదు. అమ్మను గౌరవించాలి, పూజించాలి, అమ్మకు మర్యాద ఇవ్వాలి. అప్పుడే నీ ఇంట్లో శాశ్వతంగా ఉంటుంది. అందుకే ఎప్పుడు కూడా అలా ఉండాలి బిడ్డ. అంతేకాని డబ్బు ఉంది కదా అని నిర్లక్ష్యంతో ఎలా పడితే అలా డబ్బులు ఖర్చు పెట్టేస్తే లక్ష్మీదేవి కూడా నీ ఇంట్లో ఉండదు బిడ్డ. కాబట్టి జాగ్రత్త, డబ్బు విషయంలో జాగ్రత్త, మనిషి పట్ల జాగ్రత్త, మాట మాట్లాడేటప్పుడు జాగ్రత్త, డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు జాగ్రత్త. ఇష్టం వచ్చినట్లుగా వ్యర్థ ఖర్చులు మాత్రం అస్సలు చెయ్యకు. ఎందుకంటే ఒక్కసారి చెయ్యి దాటిన రూపాయి మళ్ళీ తిరిగి రమ్మంటే కూడా రాదు. ఉన్నప్పుడే పొదుపు చేసుకోవాలి. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అనే సామెత విన్నావు కదా బిడ్డ. కాబట్టి జాగ్రత్త. అవకాశం నీకు ఇస్తున్నాను, అదృష్టం నీకు కలిగిస్తున్నాను, దాన్ని దుర్వినియోగం అస్సలు చేసుకోకు. నువ్వు ఇన్నాళ్ళు పడ్డ కష్టం ఏదైతే ఉందో దానికి తగ్గ ఫలితం అనేది ఇప్పుడు ఈ ఈ క్షణం నీకు దక్కబోతోంది. ప్రతి ఒక్క విషయము కూడా చక్కగా జరగబోతోంది. అన్నింటా కూడా విజయం నీదే కలగబోతోంది. ఎందుకంటే ఈ సాయి నీ వెంట ఉండబోతున్నాడు, నీ తోడుగా నీ నీడగా ఉండబోతున్నాడు. ప్రతి ఒక్కటి చాలా మంచిగా జరుగుతుంది. నీకు ఏ విధంగా కూడా ఎటువంటి బాధలు అనేవి ఉండవు. చాలా ప్రశాంతంగా ప్రతి ఒక్క విషయాన్ని కూడా పూర్తి చేసేస్తావు, విజయం సాధిస్తావు తల్లి. ఇక అతి జాగ్రత్తగా నువ్వు తీసుకోవాల్సిన కొన్ని ఉన్నాయి. అవి ఏంటి అంటే, ఎక్కడైనా ఒక నలుగురు మనుషులు మాట్లాడేటప్పుడు లేదా ఏదైనా చేస్తున్నప్పుడు, నలుగురు కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు, నీ ప్రమేయాన్ని అక్కడ కోరుతున్నప్పుడు మాత్రం నువ్వు ఖచ్చితంగా దాని నుంచి పక్కకు రావాలి. ఎందుకంటే నలుగురు కూర్చొని మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా మాట మాట్లాడి నువ్వు అవమానాలు ఎదుర్కొనే పరిస్థితి అనేది కనిపిస్తోంది. ఖచ్చితంగా నువ్వు అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోవటం చెయ్యాలి. ఇక ముగ్గురు వ్యక్తులు, ముగ్గురు శత్రువులు ఎవరైతే ఉన్నారో వారు ఎవరో తెలుసా తల్లి? వారు నీకు తెలిసిన వాళ్లే బిడ్డ. ఆ ముగ్గురు శత్రువులు ఎవరు అంటే అది కూడా వాళ్ళ పేర్లు ఏంటో ఇప్పుడు చెప్తానో, జాగ్రత్తగా విను. ఇక్కడ ఈ పెట్టెలో దాచి ఉంచాను, ఒక్కసారి ఈ పెట్టెను తెరిచి చూడు తల్లి. ఆ శత్రువుల పేరు నీకు తెలిసిపోతుంది, అర్థమైపోతుంది. వింటే గుండె జల్లుమంటుంది. ఇలాంటి వాళ్ళన నేను ఇంత నమ్మకంగా నమ్మాను, ఇంత మంచిగా ఉన్నారు, ఈరోజు ఎలానా అంటూ నువ్వే ఒక్కసారి వణికిపోతావు. అయితే నీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు ఖచ్చితంగా ఇప్పుడు ఈ పెట్టెను తెరువు తల్లి కనిపిస్తాయి. ఒక్కసారి కళ్ళు మూసుకొని నీ సాయిని మనసులో తలుచుకో.
ఆ తర్వాత ఈ పెట్టెని తెరిచి చూడు, వాళ్ళ పేర్లు, వాళ్ళ మొహాలు, వాళ్ళ రూపురేఖలు అన్నీ కూడా నీకు కనిపిస్తాయి. ఇన్నాళ్ళు వాళ్ళు నీతో మాట్లాడిన మాటలు, ప్రేమగా మాట్లాడిన మాటలు, నిన్ను చూసిన ప్రేమతో నవ్విన చిరునవ్వులు, ఆ కళ్ళు అన్నీ కూడా ఒక్కసారి గమనించు. ఆ కళ్ళ వెనుక ఏముంది? అది నిజమైన స్వచ్ఛమైన నవ్వేనా, నిజమైన ప్రేమేనా? ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమవుతాయి ఈరోజు. ఒక్కసారి ఓం సాయిరాం అంటూ కళ్ళు మూసుకొని నీ సాయిని మనసులో నిలుపుకో, కళ్ళల్లో నిలుపుకో. ఆ తర్వాత ఆ పెట్టె తెరిచి చూడు, అంతా అర్థమవుతుంది. ఎందుకంటే ఏ విధంగా నువ్వు చేస్తున్న పనులనేవి వాళ్ళు చెడగొడుతున్నారు అది కూడా చెప్తా తల్లి. రాబోయే ముప్పై రోజుల్లో శత్రు నష్టం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే వాళ్ళు ఏ విధంగా నువ్వు గుర్తు పట్టగలుగుతావో, వాళ్ళ లక్షణాలు ఏంటి, వాళ్ళు ఎక్కువ శాతం నీకు కీడు చెయ్యటానికి కోరుకుంటారు అని కూడా ఈరోజు తెలుస్తుంది. ఎంతసేపటికి నీకు ఏదో జరగాలని, నువ్వు చేసే పనులు జరగకుండా ముందుకు సాగకుండా ఆగిపోవాలని వాళ్ళు కోరుకుంటూ ఉంటారు, మనసులో పదే పదే ఆశిస్తూ ఉంటారు. ఇక దానితో పాటు కొన్ని చిన్న చిన్న తంత్రాలు కూడా చేస్తూ ఉంటారు బిడ్డ. వాళ్ళు నిన్ను ఏమీ చెయ్యలేక ఏ విధంగా నీ నుంచి ప్రతి ఒక్కటి లాక్కోవాలని చెప్పి ఆలోచనతో వాళ్ళు ఎక్కువ సమయాన్ని గడుపుతూ ఉన్నారు. నీ కోసం ఆలోచిస్తున్నారు, నీ పతనం కోసం ఆలోచిస్తున్నారు, నిన్ను చెడగొట్టాలని ఆలోచిస్తున్నారు, నిన్ను పడగొట్టాలని చూస్తున్నారు. ఒక్కసారి పడగొట్టారు అంటే మళ్ళీ జీవితంలో పైకి లేవలేనంతగా పడగొట్టాలనే తపనతో నీ కోసమే సమయాన్ని వృధాగా గడిపేస్తున్నారు బిడ్డ. ఇక్కడ వాళ్ళకి అర్థం కాంది ఏంటంటే, నీ కోసం వృధాగా ఆలోచించి వాళ్ళ సమయాన్ని వృధా చేసుకుంటున్నారు, డబ్బుని వృధా చేసుకుంటున్నారు, అన్నీ కూడా వృధా చేసేసుకుంటున్నారు, వయసును కూడా వృధా చేసుకుంటున్నారు. ఆ విషయం వాళ్లకు తెలియట్లేదు. తెలిసిన రోజు లబోదిబోమని నెత్తి బాదుకుంటారు బిడ్డ. అలాంటి రోజు వస్తుంది. వాళ్ళు చేసిన తప్పు వాళ్లకు తెలిసొచ్చేలా సాయి చేస్తాడు. ఎందుకంటే ఎవరైతే నా బిడ్డలు కల్మషం లేని మనసుతో, నిర్మలమైన మనసుతో, మంచి మనసుతో ఉంటారో అలాంటి బిడ్డలకు ఎవరైతే కీడు తలపెట్టాలి, హాని చెయ్యాలని చూస్తే వాళ్ళ పప్పులు ఉడకనివ్వడు బిడ్డ ఈ సాయి. వాళ్ళ ఆటలు కట్టించేస్తాడు, వాళ్ళ వేలుతోనే వాళ్ళ కన్ను పొడిచేలా చేస్తాడు, వారింతటి వారు తెలుసుకునేలా చేస్తాడు, వారింతటి వారు బుద్ధి తెచ్చుకునేలా, వారింతటి వారు గుణపాఠం నేర్చుకునేలా చేస్తాడు సాయి. అంతదాకా కూడా వదిలిపెట్టడు బిడ్డ, నువ్వు భయపడాల్సిన పని లేదు. అటువంటి వాళ్ళు ఎక్కువ శాతం కూడా ఏం చేస్తున్నారు అంటే తల్లి, నిమ్మపండు లేదంటే పచ్చిమిర్చి ఇటువంటి వాటి మీద మంత్రించి నీ ఇంటి పక్కన, నీ చుట్టుపక్కల వేసేస్తూ ఉంటారు. లేదంటే నువ్వు వెళ్లే దారిలో ఎక్కడో ఒక చోట అది నీకు తగలాలి అని చెప్పి విసిరేసి వెళ్ళిపోతూ ఉంటారు తల్లి. ఇటువంటి పనులు కూడా వాళ్ళు ఖచ్చితంగా చేస్తున్నారు.
వాళ్ళు శాయశక్తుల ప్రయత్నం నీ మీద ఏదో ఒకటి చెయ్యాలని చెప్పి చూస్తున్నారు. ఆ సమయాన్ని వాళ్ళు మంచి పనులకు కేటాయించుకోవటం తక్కువ చేసి నీ నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు తల్లి. కాబట్టి చాలాసార్లు ఇక నేను చాలా మంచి పని చేశాను, ఈ పని నాకు అయిపోతుంది అనుకునే సమయంలో కూడా ఆ పనులు నీకు ఆగిపోతూ ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే ఇవే. అసలు ఆ ముగ్గురు ఎవరు, అసలు వాళ్ళ పేర్లు ఏ అక్షరంతో మొదలవుతాయి, వారు ఎవరు అని అంటే బిడ్డ గుండె దిటవు చేసుకో, గుండె గుప్పెట్లో పెట్టుకో, నిబ్బరం చేసుకో, ఏది జరిగినా నీ సాయి ఉన్నాడని మర్చిపోకు. వారి పేర్లు ప అనే అక్షరంతో వారి మొదట పేరులోని మొదటి అక్షరం ఉంటుంది. ఇక రా అనే అక్షరం వారి పేరు మొదటి అక్షరం అవుతుంది. తా అనే అక్షరం వారి పేరు మొదటి అక్షరం అవుతుంది. ఈ పేరుతో నీ చుట్టుపక్కన నీకు తెలిసిన వాళ్ళు కావచ్చు, నీ కుటుంబ సభ్యులు కావచ్చు, లేదా నీ బంధువులు కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, నీ ఇరుగు పొరుగు వాళ్ళు కావచ్చు, ఎవరైనా కానివ్వు, వారి పేరు ఈ మూడు అక్షరాల్లో ఒక అక్షరంతో అయితే మొదలవుతుంది బిడ్డ. నువ్వు అలాంటి వారు ఇప్పుడు నీ కళ్ళ ముందుకు వచ్చే ఉంటారు, నీ కళ్ళల్లో మెదులుతూనే ఉంటారు, వారి రూపం నీ కళ్ళల్లో మెదులుతూనే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఒక్కసారి ఆలోచించాలి తల్లి. నువ్వు ఇక్కడ నేను నా తండ్రి చెప్పాడు కదా, ఈ మూడు పేర్లు గల వ్యక్తులు నా జీవితాన్ని నాశనం చేయబోతున్నారు, దెబ్బ కొట్టబోతున్నారు అని మంచి వాళ్లను కూడా చెడుగా అనుకోకు. ఇందులో మంచి వాళ్ళు ఉండొచ్చు, చెడ్డవాళ్ళు ఉండొచ్చు. నువ్వు ఇక్కడ కనిపెట్టాల్సింది ఏంటి అంటే, ఈ మూడు అక్షరాలతో పేర్లు మొదలయ్యే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నీ జీవితంలోకి వచ్చాక నీ జీవితం ఎలా ఉంది, అంతకుముందు ఎలా ఉంది, మంచి జరిగిందా, చెడు జరిగిందా, లాభపడ్డావా, నష్టపడ్డావా, ఆనందంగా ఉన్నావా, బాధపడ్డావా, నీ పేరు గౌరవం ప్రతిష్ట పెరిగాయా, నీ పేరుకు అపప్రతిష్ట వచ్చిందా, సంతోషంగా ఉన్నావా, మనశ్శాంతిని పోగొట్టుకున్నావా? ఈ వ్యక్తులు నీకు పరిచయం అయ్యాక నీ జీవితంలోకి వచ్చాక ఒక్కసారి ఆలోచించు. ప్రశాంతంగా ఒక ఐదు నిమిషాలు కూర్చొని ఆలోచించు. అన్నీ కూడా లెక్కలు వెయ్యి. లెక్కలు వేశాక నువ్వు ఒక లెక్క తేల్చేస్తావు, అదే వారి లెక్క. మంచివాళ్ళు అయితే వాళ్ళు వచ్చాక నీకు మంచి జరిగితే వాళ్ళు నీ శత్రువు కాదు. వాళ్ళు వచ్చాక నీ మనసుకు ఏ మాత్రం కొంచెం బాధ కలిగినా, ఏదో కొన్నా కొంచెం చిరాకు కలిగినా, ఏది జరిగినా నష్టం కలిగినా నీ మనసు నీకు చెప్పేస్తుంది, వాళ్ళు వచ్చాక ఇలా జరిగింది అని. అలాంటి వాళ్ళను కొట్టకు, తిట్టకు, అడగకు, దండించుకు, బెదిరించకు. జాగ్రత్తగా దూరం అయిపో. ఎక్కువ వారితో ఎక్కువ మాటలు వద్దు, సొంత విషయాలు పంచుకోవటాలు వద్దు, వాళ్ళు ఉన్న చోటికి వెళ్ళటం వద్దు, ఏది వద్దు.
కావాలంటే వారితో శాశ్వతంగా బంధం తెంచేసుకొని ప్రశాంతంగా ఉండిపో. కానీ నువ్వు ఇదంతా కూడా వచ్చే అమావాస్య లోపు ఇది తెలుసుకొని తీరాల్సిందే, నువ్వు జాగ్రత్త పడి తీరాల్సిందే. ఎందుకంటే ఈ అమావాస్య ఏదైతే ఉందో ఈ అమావాస్య మొదలుకొని వచ్చే అమావాస్య లోపు ఎలా జరుగుతుంది. కాబట్టి ఎక్కడా కూడా నీ విషయాలు చెప్పకు, నీ పనులు నువ్వు చేసుకుంటూ నీ జాగ్రత్తలు నువ్వు తీసుకుంటూ ఉంటేనే మంచిది. ఇక ఇందులో నీకు రాబోయే ఒక చెడులో మంచి వార్త కూడా ఉంది బిడ్డ. నీ సాయి కల్పిస్తాడు అని చెప్పాను కదా బిడ్డ, ఖచ్చితంగా. ఎందుకంటే చెడు అనేది ఎప్పుడూ కూడా కోరుకోకు, ఎప్పుడు కూడా ఎదుటివారి చెడు కోరుకోకుండా మంచిని కోరుకుంటూ ఉంటే నీ సాయి నీ మేలును కోరుతాడు, నువ్వు కోరింది ఇస్తాడు. నువ్వు ఏ విధంగా అయితే ఆలోచిస్తావో అదే విధంగా నీతో కూడా నీకు కూడా జరుగుతుంది. ఇక ఏ పని మొదలుపెట్టినా ఖచ్చితంగా భారమంతా నీ సాయి మీద పెట్టే, అంత నా సాయి చూసుకుంటాడు అని నీ సాయి మీద ఎప్పుడైతే నువ్వు నమ్మకం పెడతావో, ఎప్పుడైతే నమ్మకం వదిలిపెట్టకుండా ఉంటావో అప్పుడు నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. నువ్వు కోరిన పనులన్నీ కూడా జరిగిపోతాయి. అంతేకాదు, మాట ఇచ్చాను కదా తల్లి, వారి ఆటలు కట్టిస్తానని నువ్వు గుండెల మీద చెయ్యి వేసుకుని ప్రశాంతంగా హాయిగా పడుకో. నీ సాయి కథ అంతా కూడా నీ సాయి నడిపిస్తాడు. వారి ఆటలు ఎలా కట్టించాలో నీ సాయికి తెలుసు. నీకు రావాల్సినవి, నీకు దక్కాల్సినవి, నీకు చెందాల్సినవి, నువ్వు కష్టపడుతున్న కష్టానికి ప్రతిఫలం ప్రతి ఒక్కటి కూడా నీ సాయి తీసుకొచ్చి నీ దోసిట్లో నింపుతాడు. నువ్వు ప్రశాంతంగా ఉండు. మరి అలాంటప్పుడు నన్నెందుకు బాబా ఇంత హెచ్చరించావు, భయపెట్టావు అంటే, ఇది భయపెట్టటమో హెచ్చరించటమో కాదు తల్లి, జాగ్రత్త చెప్పటం, జాగ్రత్త పరచటం. చిన్నపిల్లలు ఉన్నప్పుడు అలా దారిలో వెళ్తుంటే అటువైపు ముళ్ళకంపులు ఉంటాయి. అప్పుడు నీ బిడ్డకి ఏం చెప్తావు? నాన్న అటువైపు ముళ్ళున్నాయి, జాగ్రత్త వెళ్ళకు, గుచ్చుకుంటాయి అంటావు. అది భయపెట్టడం కాదు కదా, కంగారు పెట్టడం కాదు కదా, జాగ్రత్త చెప్పటం. అటువైపు ముళ్ళున్నాయి వెళ్లకు, గుచ్చుకుంటే రక్తం వస్తుంది అని జాగ్రత్త చెప్పటం. ఈ సాయి చేస్తున్నది కూడా అదే తల్లి. నీ జీవితంలో ఇలా జరగబోతోంది, ఇక్కడ చెడు ఉంది, నువ్వు అక్కడికి వెళ్తే అపప్రతిష్ట పాలు అవుతావు, బాధపడాల్సి వస్తుంది, జాగ్రత్త పడు అని హెచ్చరించటం. అలాగని బిడ్డకి అక్కడ ముళ్ళుంది నాన్న వెళ్ళకు అని చెప్పి అమ్మ ఊరుకుంటుందా? ఊరుకోదు. పరుగు పరుగున వెళ్తుంది, ఆ ముళ్ళను ఏరు పక్కకి పడేస్తుంది. బిడ్డకు జాగ్రత్త మాత్రం చెప్తుంది, తెలుసుకోవాలి మంచి చెడులు కష్ట నష్టాలు అని. నీ సాయి చేస్తున్నది కూడా అంతే. నీకు జాగ్రత్తలు చెప్పి అటువైపు ఉన్న చెడును మొత్తం కూకటి వేళ్లతో సహా పెకిలించేస్తాడు. నువ్వు ప్రశాంతంగా ఉండు బిడ్డ, నీ సాయి ఆశీర్వాదాలు నీ మీద పుష్కలంగా ఉన్నాయి అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.